మునగాల మండలం ముకుందాపురం గ్రామంలో కీర్తిశేషులు మాజీ ఎంపీటీసీ పసుపులేటి గురువయ్య ఆరవ వర్ధంతి సందర్భంగా ఇందిరా వృద్ధ అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మునగాల మండలం ముకుందాపురం గ్రామంలో కీర్తిశేషులు మాజీ ఎంపీటీసీ పసుపులేటి గురువయ్య ఆరవ వర్ధంతి సందర్భంగా ఇందిరా వృద్ధ అనాథాశ్రమంలో అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అనాథలకు, గర్భిణీలకు వస్త్రాలను అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భార్య పద్మ, పెద్ద కుమార్తె రమాదేవి, కేశవ్, ఉమా శ్రీనివాస్ కుటుంబ సభ్యులు మరియు ఆశ్రమ నిర్వాహకురాలు నాగిరెడ్డి విజమ్మ పాల్గొన్నారు.
భారీ అటు భారీ పైకి.
ఉషమ్మ, ఒక్కసారి శుభాకాంక్షలు చెప్పమ్మా వాళ్ళ నాన్నగారు. పెట్టమ్మా, నాన్నగారి పేరు చెప్పమ్మా.
పసుపులేటి గురువయ్య.
అయిపోయింది.
వృద్ధులకు వికలాంగులకు అన్నదానం ఏర్పాటు చేశారు నాగిరెడ్డి
పసుపులేటి
గురువయ్య గారు.
పసుపులేటి గురువయ్య గారు ఆయన జ్ఞాపకార్థంగా మాకు అన్నదానం ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబానికి శుభాకాంక్షలు.
మళ్ళా పెడదు, మంచిగా కడుపు నిండా తినండి.
మంచిగా తినండి, అన్ని పెట్టించుకోండి.
మంచిగా నిండా తినండి, అట్లేం లేదు. ఇంకా పెట్టాలన్నా పెట్టాలి, ఎన్నిసార్లు పెట్టాలన్నా పెట్టాలి. మంచిగా తినండి.
వంటలు కూడా ఇలా దీపం జూమ్ చేసి మంచిగా ఇలా
మంచిగా ఇది చేసి. అయ్యా, ఇంకో ఇల్లు ఒకసారి మంచిగా
ఒకసారి జూమ్ చేసి తీనానా ఇది ఇలా వాళ్ళు ఉండు నాన్న.
పంపిస్తాను.
ఒక ఫోటో తీసారుగా, తీసినావు కదమ్మా అన్నం
ఇలా ఇలా తీస్తున్నా, అలా కొడుతున్నారు.
పేపర్కి ఇచ్చుకునే ఫోటోని తీసినావుగా.
తీసిన.
మంచిగా ఉండాలి, సాక్షి లేఖలు మంచిగా ఉండాలంటాడు పేపర్ ఎక్కువ.